వికారాబాద్ జిల్లా తాండూర్ శనివారం మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి నివాసంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాల్లో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అవగాహన లేకుండా ప్రస్తావించడం జరిగిందని, ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ చదివారని అన్నారు. కనీసం తాండూరు కందిపప్పు ఐజీ ట్యాగ్ వచ్చిన విషయం కూడా తెలియక మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. గత మా ప్రభుత్వ హయాంలోనే కందిపప్పు భౌగోళిక గుర్తింపు లభించిందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అసెంబ్లీలో తాండూరు సమస్యలపై అర్ధాంతరంగా తెలిసి తెలియక మాట్లాడడం అవివేకమన్నారు. గత ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి జీవాలతో కళాశాలను ఏర్పాటు చేసి కృషి చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసిన పట్నం దంపతులు వెంటనే తమ పదవులకు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా జడ్పీ చైర్పర్సన్ తన పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుంటే బాగుండేదని అన్నారు. ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ తగిన గుర్తింపు ఇచ్చిందని అది కూడా మర్చిపోయి మోసం చేశారని తెలిపారు. ఇకనైనా పట్నం దంపతులు తమ ఇద్దరు తమ పదవులకు వెంటనే రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి రావాలని డిమాండ్ చేశారు. భార్య ఒకచోట భర్త ఒకచోట ఉండటం సమాజంలో మంచిది కాదని అన్నారు. అంతేకాకుండా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మా నాయకుడు రోహిత్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందని, అవకాశం కానీ ఇస్తే గెలిపించుకొని తీరుతామని వారు అన్నారు.
తాండూరు నియోజకవర్గ ప్రజలందరం కూడా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఇంకా కేసీఆర్ గారు ముందు ముందు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం అనేక సేవలు అందిస్తారని ఆశిస్తూ ఆయన యొక్క జీవితం సాఫీగా కొనసాగాలని భగవంతునితో ప్రార్థిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మరి నిన్న అసెంబ్లీలో మన ఎమ్మెల్యే తాండూరు ఎమ్మెల్యే గారు అవగాహన లేకుండా ఏదేదో మాట్లాడిండు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ను అక్కడ మాట్లాడడం జరిగింది. ఆయనకు వాస్తవంగా తాండూరు నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి జరిగింది తెలియదు, ఏవి శాంక్షన్స్ వచ్చినాయి తెలియదు, ఎక్కడెక్కడ పనులు పెట్టినాయి తెలియదు. ఆయన నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ అవగాహన లేని ఎమ్మెల్యేగా తాండూరు కందిపప్పుకు జియో ట్యాగ్ ఇవ్వాలని చెప్పేసి నిన్న మాట్లాడడం చాలా విడ్డూరం. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా గత రెండు సంవత్సరాల కిందనే తాండూరు కందిపప్పుకు జియో ట్యాగ్ ఇచ్చిన సంగతి ఎమ్మెల్యే గారు మర్చిపోయింది. మరి మేము ఆ రోజు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి తాండూరు కందిపప్పును జియో ట్యాగ్ల చేర్చాలనే ఉద్దేశంతో ఆ రోజు మా ప్రభుత్వం పనిచేసిన సంగతి తెలుసు. మరి ఆ రోజు జియో ట్యాగ్ లేనప్పుడు కేవలం ఆరు వేలు ఏడు వేలు మాత్రమే కందుల ఒక ధర పలుకుతుండే. మరి జియో ట్యాగ్ వచ్చినాక ఈరోజు పదకొండు వేలు పన్నెండు వేలు కందులు ఈరోజు మార్కెట్లో అమ్మబడుతున్నాయంటే అదొక మా ఒక ప్రభుత్వ విజయం అని చెప్పి, ఏదో ఎవరో స్క్రిప్ట్ రాస్తే పోయి అసెంబ్లీలో మాట్లాడి గత ప్రభుత్వం ఏం చేయలేదనే విషయాన్ని ఆయన నిన్న అసెంబ్లీ.